భాషలన్నీ కూడా మొదటగా లిపి లేనివే. ఇప్పుడు బంజారాలు మాట్లాడుకునే గోర్బోలి భాష కూడా లిపి లేనిదే. అనేకమైన ఆదివాసీ భాషలు కూడా లిపి లేనివే. ఎందుకంటే మొదటగా లిపి లేదు ఏ భాషకు కూడా. ఆ తర్వాత లిపి తయారు చేసుకున్నారు, రాసుకున్నారు కొన్ని భాషలకి. ఆ తదనంతరం కొంతమంది తమ భాషకు కూడా అప్పటికే లిపి తయారు చేసుకున్న వారి భాషలో రాయడం మొదలెట్టారు. ఉదాహరణకి సంస్కృతాన్ని దేవనాగరి లిపిలో రాస్తున్నారు. సంస్కృతానికి లిపి లేదు, కానీ అప్పటికే ఉన్నటువంటి దేవనాగరి లిపిలో రాయడం మొదలెట్టారు. మరో ఉదాహరణ, యూట్యూబ్ కామెంట్స్లో కొంతమంది తెలుగులోనే తెలుగు అక్షరమాల వాడుతూ కామెంట్లు చేస్తారు. కొంతమంది ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ వాడుతూ కూడా తెలుగులోనే కామెంట్స్ చేస్తారు. కాకపోతే they use English alphabets. So ఆ విధంగా లిపి లేనివారు కూడా లిపి ఉన్నటువంటి ఇతర భాషలలోనే తమ భాషను కూడా వ్యక్తీకరిస్తున్నారు. మొదట భూమి అందంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను. Now the whole earth had one language and the same words. ఆదికాండము 11వ అధ్యాయంలో గమనిస్తే ఈ విషయాన్ని మనం చూడగలం. అయితే అప్పటి వారు మనమంతా ఒకే దగ్గర ఉందాము అని అనుకున్నప్పుడు దేవుడు అక్కడి వారి భాషను అనేక భాషలుగా తారుమారు చేస్తాడు. దానితోటి వారు తమ తమ భాషల ప్రకారం ఈ భూగోళం మీద స్ప్రెడ్ అయిపోతారు. ఒక భాష వారు ఒక దగ్గర స్థిరపడతారు. ఈ విధంగా స్ప్రెడ్ అవ్వటమే దేవుని చిత్తం. ఎందుకంటే అందరూ ఒకే చోట ఉండడం సమతుల్యత దెబ్బతింటుంది. ఈ భూగోళమంతటా స్ప్రెడ్ అయి ఉంటేనే సమతుల్యత ఉంటుంది. ఇప్పుడు కూడా ప్రభుత్వాలు అదే విధంగా చేస్తున్నాయి కదా. శాటిలైట్ సిటీస్ అంటూ కట్టి ఒకే దగ్గర కేంద్రీకృతం కాకుండా జనాలని స్ప్రెడ్ చేస్తున్నాయి. సో ఆ విధంగానే దేవుని చిత్తం అలా ఉన్నప్పుడు మరి మనుషులు ఒకే దగ్గర ఉండాలి అని అనుకున్నప్పుడు దేవుడు తారుమారు చేయడం ద్వారా వారు వారి వారి భాషలను బట్టి వివిధ ప్రాంతాలకి స్ప్రెడ్ అయ్యారు. ఆ తదనంతర కాలములో కొంతమంది లిపిని తయారు చేసుకున్నారు.
కొంతమంది చేసుకోలేదు. చేసుకోని వారు ఆ లిపి ఉన్న భాషలోనే తమ భాషను కూడా వ్యక్తీకరిస్తున్నారు. కొంతమంది మరి మౌఖికంగానే మాట్లాడుతూ జీవిస్తూ ఉన్నారు. ఏ భాష అయినా లాంగ్వేజ్ అయినా ఉన్నది కమ్యూనికేషన్ చేయడానికి మాత్రమే. కమ్యూనికేషన్ చేయడానికి మాత్రమే. ఇప్పుడు చూడండి, అమెరికా వెళ్ళాలనుకుంటే ఇంగ్లీషు నేర్చుకుంటారు. ఎందుకంటే అక్కడి భాష ఇంగ్లీషు కాబట్టి. అలానే ఇక్కడ తెలుగు ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఫిన్లాండ్ అమ్మాయి తెలుగు బాగుగా మాట్లాడుతుంది. మన సోదర స్టేట్స్, ఇతర స్టేట్స్ వారి కంటే కూడా ఆమె తెలుగు చాలా చక్కగా మాట్లాడుతూ తెలుగు వారితో కలిసిపోయింది. ఫిన్లాండ్ నుంచి వచ్చిన స్త్రీ. సో ఆ విధంగా ఈ భాష అనేది కమ్యూనికేషన్ కొరకు మాత్రమే. దానికి ముడిపడి ఏమీ సంస్కృతి సంప్రదాయాలు అంటూ గగ్గోలు పెట్టడం అనవసరం. దేవుడు ఇన్ని భాషలను చేయడం యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రజలంతా ఈ భూగోళమంతా స్ప్రెడ్ కావడానికి, ఒకే చోట కేంద్రీకృతం కాకుండడానికి.